హాయ్ అండి, బాగున్నారా? నేను మీ రమానండి. ఈరోజు మనం ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉండే ఎగ్ సేమ్యా తయారు చేసుకుందామండి. పాన్ పెట్టుకున్నానండి. పాన్ పెట్టుకొని 2 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఈ కప్పుతో 2 కప్పులు తీసుకున్నానండి నేను సేమియాలు. సేమియాలు ఆయిల్లో వేయించుకుందాం. ఇంకో కప్పు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం లైట్గా రెడ్గా అయ్యే వరకు వేయించుకుందాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ లంచ్కి కానీ చాలా బాగుంటుందండి ఎగ్ సేమియా. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఉడికేటప్పుడు పొడి పొడిగా వస్తుందండి. ఇలా కాస్త రెడ్గా అయితే సరిపోతుందండి. ఇప్పుడు హాట్ వాటర్ వేసుకుందాం. కూల్ వాటర్ కంటే హాట్ వాటర్ వేసుకుందాం. ఇది వేరే పాన్లోకి మార్చుకుందామండి. ఇది చిన్నది కదా, వెడల్పు పాన్ అయితే బాగుంటుంది. వేరే దాంట్లోకి మార్చుకుందాం. ఇలాగా కాస్త వేడిగా ఉన్న వాటర్లో ఇప్పుడు వేయించుకున్న సేమియాలు వేసుకుందామండి. ఇవి హాఫ్ బాయిల్ అయితే సరిపోతుందండి. సగం ఉడికించుకొని తర్వాత వడకట్టుకుంటే, నీళ్ళు వార్చేసుకుంటే పొడి పొడిగా వస్తుందండి. 80% వరకు ఉడికించొద్దండి, మెత్తగా అయిపోతుంది. 50% ఉడికి తర్వాత వార్చుకుంటే పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందామండి. కొంచెంగా వేసుకుంటే సేమియాలకు పడుతుంది. తర్వాత మళ్ళీ వేసుకుందాం. ఇలాగా హాఫ్ బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. తొందరగానే ఉడికిపోతాయి, హాట్ వాటర్లో వేసాం కదా. ఇలా బాయిల్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ నీళ్ళు వార్చుకుందాం. ఇలా మొత్తం స్ట్రైనర్లో వేసుకోవాలండి. చూడండి, ఇలా పొడి పొడిగా వస్తుంది. దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. పాన్ పెట్టుకున్నానండి. పాన్లో ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు గుడ్లు వేసుకుందాం. గుడ్లు చితక కొట్టుకుందాం. 3 కోడిగుడ్లు తీసుకొని గుడ్లని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఉక్కురులా ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేయించుకున్నాం కదండి, దీంట్లో కొంచెం కారం వేసుకుందాం. కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. కారం వేసుకున్నాం కదా, కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఎగ్గకు పట్టుకుంటుంది సాల్ట్. అంతేనండి, ఇది తీసి పక్కన పెట్టుకుందాం. ఎగ్ తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అదే పాన్లో ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో సాజీరా, సోంపు, బిర్యానీ లీఫ్ వేసుకున్నానండి. అవి చిటపటలాడాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇలా వేయించుకున్నాం కదండి, ఇప్పుడు దీంట్లో టమోటాలు వేసుకుందాం. ఒక టమాటా తీసుకున్నానండి నేను. టమాటా ముక్కలు మగ్గించుకుందామండి. టమాటా ముక్కలు ఇలా ఫ్రై అవుతూ ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా కచ్చపచ్చగా దంచుకున్నానండి. ఇలా దంచుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. కచ్చపచ్చగా దంచుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే. ఇలా దంచి వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఇలా టమాటా మగ్గింది కదండి, ఇప్పుడు కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం సరిపోతుందండి. ఇలా కారం వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా, సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఇందాక 2 టైమ్స్ వేసుకున్నాం కదండి ఎగ్లోని సేమియాలో, కొంచెం సరిపోతుంది. ఇప్పుడు సేమియా వేసుకుందాం. ఇప్పుడు ఉడికించుకున్న సేమియా వేసుకుందామండి.
మసాలా అంతా సేమియా పట్టేటట్టు కలుపుకోవాలండి. చూడండి, ఇలా హాఫ్ బాయిల్ చేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. పక్కన పెట్టుకున్నాను కదా ఎగ్ మిశ్రమం. మొత్తం ఎగ్ మసాలా అంతా దీనికి పట్టేటట్టు కలుపుకుందామండి. ఎటువంటి సాసులు అవసరం లేదండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ డిన్నర్కి బాగుంటుంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటుందండి. హెల్దీ ఫుడ్ కూడా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇంతేనండి, ఎంతో yummy yummy tasty egg సేమ్యా ready. ఇంతేనండి, ఎగ్ సేమ్యా రెడీ. ఎంతో టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఒకటికి 2 ప్లేట్లు తింటారండి, నాది గ్యారంటీ. సూపర్ టేస్టీగా ఉండే ఎగ్ సేమ్యా రెడీ.